యూట్యూబ్ అన్నదాతకి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు సొరకాయలో పప్పు వేస్తాం కదా, పెసరపప్పు కానీ కందిపప్పు కానీ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అన్నమాట. కొంచెమే వేసుకోవాలి మన చిక్కదనం కోసం. పులుసులాగా దప్పడంలాగా అంటారు కదా, దప్పడం పెడుతున్నాను. దానికి కావాల్సినవి అన్నమాట సొరకాయ, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, రెండో మూడు ఉల్లిపాయలు పెద్దగా తరుక్కుని పెట్టుకోవాలి అంతే. పెద్దవి అంటే ఇంతంత సైజు, 4 ముక్కలు చాలు. తర్వాత ఈ సొరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు అడుగున ఉన్నాయండి, కరివేపాకు ఇవన్నీ వేసా. అంటే ఎవరో లేరు వీడియో తీయటానికి. ఇప్పుడు మా పాప వచ్చింది, గమన తీయాలంటే ఇలా అన్నమాట. అన్నీ పెట్టుకున్నాను అన్నమాట. దీంట్లో వాటర్ పోసేసి ఉడకబెట్టడమే. నేను దేంతో పులుసు పెడతాను మీకు తెలుసు కదా, నిమ్మకాయతో. సరేనా? నిమ్మకాయతో పులుసు పెడుతున్నాను. చాలా కాలం అయిందండి. నేను కొంచెం ఇక్కడ మన అంటే మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళానండి, మచిలీపట్నం. అక్కడ నుంచి వచ్చేవరకు చాలా లేట్ అయిపోయింది. వాళ్ళకి చాలా పనులు ఉన్నాయి, ఆ పనులు చూసుకుని వచ్చానండి నేను. ఈరోజు ఇది పెడుతున్నాను. కరివేపాకు వేసానండి, కొంచెం పచ్చిమిరపకాయలు వేసాను, ఉల్లిపాయ తరిగేసా, ఆనపకాయ అంటే సొరకాయ తెలుసు కదా. దీంట్లో ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకోవాలి. మీరు అది దించేటప్పుడు మనం కూర అయిపోయిన తర్వాత కొంచెం మీకు ఇది బెల్లం వేసుకుంటే బాగుంటుంది దీంట్లో. సరేనా? వాటర్ పోసుకుంటున్నాను. ఇదంతా ఉడికిన తర్వాత పోపు పెడతాను. చాలా బాగుంటుంది, ఖచ్చితంగా చేసుకోండి నిమ్మకాయతో. ఇది చింతపండుతో చేస్తే ఇంకా బాగుంటుందండి, కానీ నిమ్మకాయతో బాగా అలవాటు అయ్యింది కొంచెం మాకు, తింటున్నాము మేము. చాలా బాగుంటుంది, ఒక్కసారి చేసుకోండి ఇలా కూడా. సరేనా? స్టవ్ వెలిగించుకున్నాను. తర్వాత పోపుకి ఎల్లుల్లిపాయి, ఎండుమిరపకాయలు, కరివేపాకు, తర్వాత ఇవి ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు, జీలకర్ర, మెంతులు ఇవి వేస్తే చాలా బాగుంటుంది. ఇంగవ కూడా వేసుకోవాలి కొంచెం, అది మీ ఇష్టం. సరేనా? ఇది అయిపోయిన తర్వాత చూపిస్తానండి మీకు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చాలామంది ఎన్నో గొడవలు అవుతా ఉన్నాయండి బయట. అవన్నీ కూడా వినటానికి కూడా చాలా కష్టంగానే ఉంటుంది. కానీ మనం ఎక్కడున్నామో, ఏం చేస్తున్నామో మనకే తెలియటం లేదు ఒక్కొక్కసారి. ఎందుకంటే ఈ అత్త కోడళ్ళు కానీ, తర్వాత తల్లి బిడ్డలు కానీ, తర్వాత ఇరుగు పొరుగు ఎట్లా ఉన్నా కూడా గొడవలు చాలా అవుతున్నాయి. ఆ గొడవలు లేకోకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఆ కాపురాలు బాగుంటాయి. తర్వాత ఈ భార్యాభర్తల గొడవలు చూసారా, వాడెవడో కుక్కర్లో పెట్టి వండే అంత ఇది ఏం చేసిందండి ఆ పాప. పాపం ఎంత బాధ అండి అసలు. ఏమన్నా ఊహించుకోవటానికి కూడా కష్టంగా ఉందండి. అలాంటి పనులు చేయొద్దండి ఎవరో కూడా. అసలు ఎంత కోపం వచ్చినా బయటికి వెళ్ళిపోతే అయిపోతుంది కదండి. ఇప్పుడు భార్య మీద కోపం వచ్చిందనుకోండి భర్తకి, వాడు బయటికి వెళ్ళిపోతే కాసేపు ఆ కోపం తగ్గిపోతుంది. తర్వాత భార్య కోపం వచ్చిందనుకోండి, ఆమె కూడా ఏదో పనులు చేసుకుంటూ పిల్లలతో ఇది చేసుకుంటూ ఉంటే అది కోపం తగ్గిపోతుంది భర్తతో మాట్లాడకుండా. ఎవరు తగ్గాలో కూడా తెలియటం లేదు ఏంటండి. భార్య కోపం వచ్చినప్పుడు భర్త తగ్గాల, భర్తకు కోపం వచ్చినప్పుడు భార్య తగ్గిపోవాలా. లేకపోతే ఈ గొడవలు చాలా నీచమైన గొడవలు అన్నమాట అసలు. ఎంత బాధ అనిపిస్తుందంటే ఒక్కొక్కసారి తెగేదాకా లాగొద్దండి ఎవరు కూడా. తెక్క ముందే జాగ్రత్త పడాలి. మా మనసు ఎంత బాధగా ఉంటుంది. ఇవన్నీ చెప్పాలంటే కూడా నాకు చాలా బాధగా ఉంటుంది, చెప్పాలనిపిస్తుంది. వినేవాళ్ళు కొంచెం కాస్త అంటే ఇట్లా ఎవరు ఇంట్లోనైనా గొడవలు ఉంటే మాత్రం కొంచెం ఓపికతో ఉండండి, గొడవలు లేకోకుండా ఉండండి. కామ్గా ఉంటే అసలు ఊరంతా కూడా ఏమీ చేయలేదట. మనం మొండిగా అంటే కామ్గా అసలు ఏం మాట్లాడకుండా వాళ్ళకి జవాబు చెప్పుకోకుండా ఉన్నామనుకోండి గొడవలు అయినప్పుడు, ఊరంతా కలిసినా ఏమీ చేయలేరట మనల్ని. అందుకని ఎప్పుడు కూడా గొడవలు పెట్టుకోమాకండి దయచేసి, ప్లీజ్, ఎవ్వరు పెట్టుకోవద్దు, సరేనా? ఇది అయిన తర్వాత చూపిస్తానండి మీకు పోపు పెట్టే టైము. నేను ఇప్పుడు ఉప్పు కారం వేస్తానండి. పసుపు ఉప్పు కారం వేసుకుందాం. అంటే ఇందాక కూడా వేయొచ్చు, ఊరికే నేను అట్లా పెట్టేస్తాను ఏదో మాటల్లో. ఈ కల్లుప్పు అయితే బాగుంటుందండి, చూడండి. రాళ్ళుప్పు వేసుకుంటే మంచిదంట. ఇదే వాడేవాళ్ళు కదండి చిన్నప్పుడు, ఇదే వాడేవాళ్ళు అందరూ. ఆ ఉప్పు మేము ఎప్పుడు చూడలేదండి, సన్న ఉప్పు. మాది కారం చాలా ఘాటుగా ఉందండి. నేను కొంచెం ఘాటు ఎక్కువే తింటాము మేము, సరేనా? ఉప్పు కారం, అదిగోండి పసుపు. ఇది పట్టించిన పసుపు అండి, కొంచెం వేసుకుంటే చాలు, కలర్ఫుల్గా వస్తుంది. ఈ కారం కూడా చాలా పట్టించానండి నేను. కారం ఎక్కువగా ఉంది ఆ మిరపకాయలు బాబోయ్, రెండు వేస్తే చాలా అదిరిపోతుంది మాకు.
ఇంకా ఇలా పెట్టి ఉడకనిస్తేనండి ఇది ఉంటుంది. ఏం చెప్పాలి, కరివేపాకు వేసా, పచ్చిమిరపకాయలు వేసా, ఉల్లిపాయ వేసా, సొరకాయ, పెసరపప్పు, ఉప్పు, కారం, పసుపు వేసాను. చూడండి చాలా బాగుంది. సరే, ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు. ఒకటి చక్కగా ఉడికిపోయిందండి. పప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇది దించుకుని పోపు పెట్టుకుందాం. ఇలాగే ఉండాలండి, చాలా బాగుంటుంది. సరేనా? దీంట్లో నిమ్మకాయ పిండుకుందామండి. ముందు పోపు పెట్టేసుకుంటాం. ఫస్ట్ పోపు పెట్టేసుకుంటానండి. నేను పోపుకి చాయ్ గిన్నె, టీ గిన్నె ఉపయోగిస్తున్నా. ఎందుకంటే ఇది అన్నీ ఒకటేసారి వేసి పెట్టేస్తా. ఇవి నాకు ఇష్టం కదండి, చాలా వేసుకుంటా. ఈ ఆవాలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి మనం. మేము వేసుకుంటాము, మీకు తగినన్ని వేసుకోండి. ఉప్పు, కారం, ఈ పోపు గింజలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మీ ఇష్టం వచ్చినట్టు వేసుకోండి, మీకు కావాల్సినంత. మెంతులు కూడా ఎక్కువ వేస్తానండి నేను దీంట్లో. అంటే ఇట్లా పులుసు కూరల్లో ఎక్కువ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇది గానుగ నూనె అండి. ఈ చీసా బాగా నచ్చింది నాకు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తెస్తారు ఇది ఆయిల్. ఆయిల్ కూడా వేసేసుకున్నాను. అన్నీ వేసుకున్నా, మిరపకాయలు, ఆయిలు, అన్నీ పోపు గింజలన్నీ వేసుకున్నాను. ఇది ఆగదండి, పడిపోతూ ఉంటుంది. అందుకే దీనికి పెట్టుకుందామని చూస్తున్నాను నేను. ఇదిగోండి ఎల్లుల్లిపాయ. ఇది ఆయిల్ కాగాకేస్తే బాగానే ఉంటుంది, కాకపోతే చూద్దాం. ఇలా కూడా ఎలా మనకు వీలైతే అలా వేసేసుకోవాలంతే.
అక్క చెల్లెళ్ళు గొడవలు, అన్నదమ్ముల గొడవలు, తల్లి బిడ్డల గొడవలు, ఇవన్నీ మీకు తెలుసు. అందరి ఇళ్లల్లో జరుగుతూ ఉంటాయి అక్కడక్కడ. చాలామంది ఇళ్లల్లో చాలా తక్కువ అన్నమాట జరగకోకుండా ఉండటం. మొన్న నేను ఊరికి వెళ్ళాను కదా, మా చెల్లి వాళ్ళ దగ్గర దెబ్బలాడా మా చెల్లి వాళ్ళతో. మా చెల్లి కూడా నాతో దెబ్బలాడింది. ఎందుకంటే మా అమ్మగారు ఇచ్చిన పొలాలు ఉన్నాయి, అటు ఇటు అయిపోతున్నాయి అన్నమాట. దానికోసం గొడవలు పెట్టుకుని ఇంతకాలం నేను రాలేదు. ఇప్పుడు వీడియోలు కూడా అందుకే పెట్టలేదండి. ఇంకా సాల్వ్ అయిపోయినాయి ఆ గొడవలన్నీ. ఒకరు కాకపోతే ఒకరికి తగ్గామనుకోండి, అంతా మంచిగా అయిపోద్ది. కోపాలు తెచ్చుకోవద్దండి. కోపాలు వచ్చి గొడవలు వచ్చి ఏం లాభం అండి? ఏం కట్టుకెళ్ళేది ఉంది చుట్టుకే మనం తీసుకుని పోయేది ఉంది, ఏమి లేదు. ఇదిగోండి, కరివేపాకు వేస్తున్నాను. చూసారా? ఇదిగోండి, పోపు వేస్తున్నా. చాలా బాగుంటుందండి. పోపు వేసి మూత పెట్టేవాళ్ళు మా అమ్మ. ఈ వాసన గుమగుమలా ఆడిపోతూ ఉంటుంది కదండి, అందరికీ తెలిసిన విషయమే కదా. ఇది కాస్త ఉడికిన తర్వాత 2 నిమిషాలు ఉడికిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి నిమ్మకాయ రసం ఇప్పుడు వేసుకుని ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత దించేస్తే బాగుంటుందండి. అంటే ముందు కూడా వేసుకోవచ్చు, నేను ముక్కల్లోనే వేద్దాం అనుకున్నాను.
రెండు పెద్ద నిమ్మకాయలండి నేను పిండింది, సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అయిపోయింది కూర. ఇది ఏమంటారు, సొరకాయ దప్పడం అనండి, లేకపోతే పప్పు, పెసరపప్పు కొంచెం వేసానండి. అది రుచి కోసం బాగుంటుంది పెసరపప్పు చూసారా ఎలా ఉందో, సూపర్గా ఉంది కదా. స్టవ్ బంద్ చేస్తున్నాను. నిమ్మకాయ పులుసు వేసుకున్నాక, పోపు పెట్టుకున్నాక ఒక 5 నిమిషాలు ఉంచాలి. ఉంచితే చాలా బాగుంటుంది ఆ కూరలు. ఇట్లా పోపు పెట్టిన ఏవైనా పచ్చళ్ళ కాదండి ఇవి పులుసు కూర. పొగలు వచ్చేస్తున్నాయి, చాలా వేడిగా ఉందండి. కొంచెం బెల్లం వేసానండి, చూపించలేదు మీకు. చూడండి చాలా బాగుంది. సూపర్గా ఉందండి. నిజంగా మీరు పులుపు వేయకపోయినా చింతపండు అయిపోయినా మనకి నిమ్మకాయతో చాలా బాగుంది. ఇలాగే చేసుకో. లాస్ట్కి మీరు నాకు ఏమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, please bell కూడా.
Audio Jungle.